హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు లేచారా? చాలా తాగారా? టిఫిన్ చేస్తారా ఫ్రెండ్స్? నేనైతే వచ్చేసి ఇవాళ బీరకాయ గీకుతున్నా. బీరకాయ కాదు, కాకరకాయ. కాకరకాయ గీకుతానా. ఎక్కువ బీరకాయలు వండుకుంటాం కాబట్టి బీరకాయ లెక్క అనిపించింది. అందుకని ఇలా వచ్చేసి నేను కాకరకాయ గీకుతున్నా. ఇవాళ మాది ఇంట్లో కాకరకాయ ఫ్రై. ఇగో ఇలా ఇట కవర్ వేసుకున్నా, గీకుతాను ఫ్రెండ్స్. ఇలా గీక్కోవాలి. అబ్బో, నాకు అసలే పట్టుకోవత్తలే కదా, కొంచెం పైకి పెట్టినా మరి ఏమనుకోకుర్రి, చేయి పట్టుకోరాదు. ఇలా గీక్కోవాలి, ఎందుకంటే కొంచెం మీద మీద ఇలా గీక్కుంటే మనకు చేదు అన్నది పోతుంది మనం ఇలా గీక్కుంటే. అందుకని నేను కాకరకాయని ఇలా గీకుతాను. అబ్బో, నాకు చేతిలో గీక్కోరాదు, గీకరాదు కాకరకాయ. ఇది తోలు బాగుంటుంది, బాగుంది తోలు. కొంచెం మనం మీద మీద ఇట్లా తీసేసుకుంటే చేదు పోతుంది. ఏమైనా ఇక చేయరాదంటే చేయాలి, ఏదో ఒకటి చేస్తేనే కదా ఏదైనా ఒక పని ప్రయత్నం చేస్తేనే కదా. సడ్డం వల్లినట్టుంటే సడ్డం వలుతుంది. ఏదో ఒక్కటి చేయాలి. మా చిన్నోడు గీకు కానీ కొంచెం బళ్ళ ఆటలు ఆడిండు, ఏమో గేమ్లను ఆడిండు, అయితే చేతనైతలేదట. చేతనైతలే మమ్మీ అన్నాడు. మా చిట్టి గీకు అంటే మొత్తం తోలు మొత్తం తీసి పారేస్తాను కాకరకాయ. అందుకని ఇక నేనే ట్రై చేస్తాను. అడ్డమ దొడ్డమ నేనే గీకుతే ఏం చెప్తా. నేనైతే కాకరకాయని మీద మీద గీక్కున్నా. ఇలా అన్నీ తీసేసుకోవాలి.
అయితే కొంచెం మనం ఈ కాకరకాయ తోలు తీసుకుంటే చేదు తక్కువ ఉంటుంది. అంటే నల్ల కాకరకాయ ఇది, ఏ కాకరకాయ అయినా పర్వాలేదు, కానీ మనం తోలు మీది మీది తీసేసుకుంటే చేదు తక్కువ ఉంటుంది అన్నట్టు. మనం వండుకుంటే బాగా చేదు ఉండదు, పిల్లలు తినరు కదా, చేదు ఉంటే మనకే తినబుద్ధి కాదు చేదు ఉంటే. అయితే పులుసుకైనా దేనికైనా కానీ కొంచెం మనం ఇలా తీసేసుకుంటే చేదు తక్కువ ఉంటుంది. మా చిట్టి గీకు అంటే మొత్తం తోలు లేకుండా దాన్ని మొత్తం మీది తోలు అంతా తీసి పారేస్తుంది. ఎందుకంటే నా చేయి కొంచెం ఇది ఎడమ చేయి చక్కగా పని చేయదు, అందుకని ఇట్లా ఇట్లా గీకుతా, పైకి పెట్టి కిందికి పెట్టి ఇలా గీకుతున్నా. మొత్తానికైతే ఏపటి కూరగాయల రేటు బాగున్నాయి, మస్తు రేటు పెరిగింది ఫ్రెండ్స్ కూరగాయల రేటు. ఏం తింటామో ఏమో. పావు కిలోకి 20, పావు కిలో తెప్పించిన. చేతులలో బలం ఉంటే ఎంత పని అయినా చేయవచ్చు, బలం లేకపోతే చేయలే, నాకు దమ్మేస్తుంది. ఇగో మొత్తానికైతే ఈ రెండు గీకిన, మొత్తానికి ఈ రెండు అయితే గీకిన కాకరకాయలు. అయ్యా ఇంకా రెండు ఉన్నాయి, పావు కిలోకి 4 వచ్చినాయి, ఇంకా రెండు ఉన్నాయి.
ఇటు పక్కన ఏం గీకింది అయ్యా, నువ్వేం గీకిన?
గంతగానం గీకద్దు, గంతగానం గీకితే కూర అవుతుందా? ఇట్లా మీది మీది చెక్కు తీసుకోవాలి అంతే. ఫ్రై మంచిగా చేస్తే చేదు ఉండదు, కానీ కాకరకాయ అంటేనే చేదు ఇక. కానీ నల్ల కాకరకాయ కన్నా తెల్ల కాకరకాయ బాగా చేదు ఉంటుంది. ఉప్పులో కొంచెం నానేయాలి, నానెత్తే చేదు తక్కువ ఉంటుంది.
దా దా దా.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అయితే మాది కాకరకాయ కూర గీకుడైతే ఇంకో రెండు ఉన్నాయి, ఇదైతే సగం అయిపోయింది. ఫ్రెండ్స్ నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉండాలని కోరుచున్నాను. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటున్నా.